హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. టీ తాగేశారా? ఏం చేస్తున్నారు? నేనైతే ఇప్పుడే పెట్టాను, ఇంకా బీరకాయ కర్రీ చేయలేదు. ఈరోజు ఒక చిన్న మాట అండి. ఒక నలుగురు కలిసి ఒకే దిశగా ప్రయాణిస్తున్నారంటే అది ఎప్పుడో తెలుసా? అతని వాళ్ళ నలుగురు భుజాలపై ఐదో వ్యక్తి ఉన్నప్పుడు మాత్రమే. బతికినంత కాలం వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అంటూనే బ్రతుకుతాం. లాస్ట్కు చివరికి వాళ్ళ నేను ఒక్క వర్డ్ ఏంటి తెలుసా? ఆ నలుగురు అనే వర్డ్స్ మాత్రం ఒక్కటే, గోవిందా గోవిందా. నిజమా కాదా? కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే టీ పెట్టుకున్నాను, బీరకాయ కర్రీ చేయాలి, చూపిస్తారండి. అండి ఈరోజు మా లంచ్ బాక్స్కి ఇంకా నేను ప్రిపేర్ చేయలేదు, ఆఫ్టర్నూన్ వరకు పంపిస్తాను. ఇవి బీరకాయలు. ఇప్పుడు టీ పెట్టుకుంటున్నాను అని చెప్పా కదా, పాలైతే కాగేశాయి. ఈరోజు కొంచెం లేట్ అయిపోయిందండి, అందుకే లంచ్ బాక్స్ అయితే పంపించలేదు. వాడు టిఫిన్ చేసి వెళ్ళిపోయాడు. మీరేం చేశారు? టీ తాగారా, టిఫిన్ చేశారా అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.